Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Y C P పొమ్మంటే tdp వద్దంటే బీజేపీ రమ్మంది. ఏపీలో కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకురాలు, ఫైర్ బ్రాండ్ నేత pothula sunitha బీజేపీలో చేరారు. వాస్తవానికి ఆమె tdp లో చేరాలని భావించారు. కానీ అనూహ్య పరిణామాల నేపథ్యంలో tdp లో ఆమెకు చోటు దక్కలేదు. గతంలో సీఎం చంద్రబాబును విమర్శించడం, నారా లోకేష్ను వైసీపీ నాయకులతో కలిసి దూషించడం వంటి పరిణామాల నేపథ్యంలో గతంలో సీఎం చంద్రబాబును విమర్శించడం, నారా లోకేష్ను వైసీపీ నాయకులతో కలిసి దూషించడం వంటి పరిణామాల నేపథ్యంలో tdp లో చేర్చుకునేందుకు సీనియర్లు విముఖత వ్యక్తం చేశారు. రాజకీయాలలో విమర్శలు ప్రతి విమర్శలు కామనేనని చంద్రబాబు భావించారు. దీంతో పోతుల సునీతను చేర్చుకోవాలని భావించారు. కానీ కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకులు మాత్రం ఆమెను తీవ్రంగా వ్యతిరేకించారు. దీంతో దాదాపు ఎనిమిది మాసాలుగా పోతుల సునీత త్రిశంకు స్వర్గంలో ఉన్నారు. గత ఏడాది ఎన్నికలకు ముందు పోతుల సునీత వైసీపీలో ఉన్నారు. ఈ క్రమంలోనే ఆమెకు అప్పటి సీఎం జగన్ ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు. అయితే పార్టీ అధికారం కోల్పోవడంతో వైసీపీకి గుడ్ బై చెప్పిన పోతుల ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేశారు. ఈ క్రమంలోనే ఆమె tdp లో చేరాలని నిర్ణయించారు. కానీ ఎమ్మెల్సీ రాజీనామా ఆమోదం పొందకపోవడం, tdp లోకి ఎంట్రీ ఇచ్చే విషయం డోలాయమానంలో పడడంతో పోతుల సైలెంట్ అయ్యారు. అయితే తాజాగా ఆమెకు బీజేపీ ఆహ్వానం పలికింది. విశాఖపట్నానికి వచ్చిన బీజేపీ జాతీయ అధ్యక్షుడు jp nadda ఆధ్వర్యంలో పోతుల సునీతకు పార్టీ అభివృద్ధికి పాటుపడాలని ఈ సందర్భంగా నడ్డా ఆమెకు సూచించారు. ఇదిలా ఉంటే కాపు సామాజిక వర్గంలో ఫైర్ బ్రాండ్ నాయకురాలుగా ఉన్న పోతుల సునీతకు రాజకీయ వైరం ఎక్కువగా ఉండడం గమనార్హం. ఆమె ఏ పార్టీలో ఉన్నా ఆధిపత్య రాజకీయాల కోసం పోరాడారన్న వాదన ఉంది. గతంలో చీరాల నుంచి పోటీ చేసి ఓడిపోయిన తరువాత ఆమె tdp నుంచి బయటకు వచ్చారు. ఈ సమయంలోనే జగన్ చెంతకు చేరారు. ఇక్కడ కూడా ఆధిపత్య రాజకీయాలు సాగించారు. ఈ పరిణామాలతోనే పార్టీలో ఏకాకయ్యారన్న చర్చ సాగింది. ఇక ఇప్పుడు ముచ్చటగా మూడో పార్టీలోకి పోతుల సునీత అడుగుపెట్టడం గమనార్హం.